మోదీ గారు ప్రధానమంత్రి ఉంటారు. పోయినసారి ఓడిపోయింది, నష్టపోయింది పాలమూరు జిల్లా. ఈసారైనా మేము అరుణమ్మని గెలిపించుకుంటామని ప్రజలంతా కూడా ఈరోజు భావిస్తుంటే అది చూసి ఓర్చుకోలేక నోటికొచ్చినటువంటి బూతులు తిట్టుకుంటా ఒక మహిళను పట్టుకొని, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. వాళ్ళు తిడితే ఈరోజు వాళ్ళు తిట్టిన తిట్లు ఒక దేవతను తిట్టినట్టు, వాళ్ళు తిట్టే తిట్లు ఒక మహిళను తిడితే ఒక శక్తిని తిట్టినట్టు, అది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఒక మహిళా శక్తిని తిట్టినట్టు, ఒక మహిళ ఎదుగుతుంటే చూసి ఓర్వలేక వాళ్ళు తిడుతున్నట్టు. మీరు అడగండి, మీరు ఏం చేసినారో చెప్పుకునండి, మీరు ఏం చేస్తారో చూపుకొని ఓటు అడగండి. కానీ వ్యక్తిగతంగా దూషణలేంటి, వ్యక్తిగతంగా అవమానకరమైనటువంటి మాటలేంటి? ఇది ఒక పద్ధత? ఇది ఒక పద్ధతేనా? మేమేమైనా వాళ్ళని దూషించినామా? నేనేమైనా వాళ్ళని తిట్టినా? నేనేమైనా వాళ్ళని అన్నానా? అయ్యా, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అంటున్నా, అది తప్ప? మీరు ప్రజలకు ఆరు గ్యారంటీలు ఇచ్చి మోసం చేసిండ్రు, వాటిని ఇవ్వండి అంటున్నా, అది తప్ప? ఇది.